యోగ వాసిష్టం కథల్లో నిన్న కర్కటి కథ చదువుతూ ఆపాము. అక్కడి నుంచి ఇవాళ మిగతా కథను విందాం. బ్రహ్మగారి వరం వలన మళ్ళీ తన పూర్వరూపాన్ని పొంది తాను ఆత్మసాక్షాత్కారం కూడా పొందింది కాబట్టి బ్రహ్మ నీవు మామూలుగా ఉచితమైన రాక్షస కులానికి ఉచితమైన ఆహారాన్ని న్యాయోచితంగా ఆకలి బాధ నివారణ కోసం మాత్రమే తీసుకుంటావు, న్యాయాన్ని అతిక్రమించే వారిని మాత్రమే బాధిస్తావు, జీవన్ముక్తి కలిగి ఉంటావు అని చెప్పి నేను వరం ఇచ్చాడని మనం చదువుకున్నాం. ఇక తర్వాత నుంచి విందాం. ఇప్పుడు కర్కటి శాంతమైన రాక్షసిగా తయారైందనమాట. బ్రహ్మదేవుడు ఇలా ఆకాశం నుండి పలికి ఆ వరం ఇచ్చి అంతర్ధానం అయ్యాడు. అప్పుడు కర్కటి క్రమంగా తన సూది ఆకారాన్ని వదిలింది, పూర్వపు విశాల దేహాన్ని పొందింది. ఆత్మజ్ఞాన ప్రభావం చేత ప్రసన్నమైన ఆ రాక్షసి బహుకాలంగా ఉన్న తన రాక్షస స్వభావాన్ని పాము కుబుసాన్ని విడిచేటట్లుగా విడిచేసింది. ప్రాపంచిక వాసనలు లేనిదయ్యింది. శుద్ధ జ్ఞానాన్ని ఆశ్రయించింది. ఆత్మధ్యాన పరాయణ అయ్యింది. పద్మాసనంలో కూర్చుంది. పర్వతంలాగా స్థిరంగా ఉండిపోయింది. అలా ఆరు నెలలు గడిచినాయి. వర్షాకాలంలో నెమల్లాగా సమాధి నుంచి లేచింది. అప్పుడు బాహ్యవృత్తిని కలిగి ఆకలి బాధ తోచింది. ఎందుకంటే మరి శరీరం ఉన్నంత వరకు దాని స్వభావం ఉంటుంది కదా. అప్పుడు అది ఇంకా నేను ఎవరిని బాధించాలి, న్యాయాన్ని అతిక్రమించను కదా, ఏ జీవిని హింసించను కదా, అన్యాయంగా సంపాదించి భుజించడం కంటే మరణించటమే ఉత్తమం అంటే ఆత్మజ్ఞానం కలిగింది కాబట్టి ఎలా ఆలోచన వచ్చింది దానికి. ఆకలేసినా ఎలా తినాలి, ఎవరిని తినాలి, ఏమిటి అని ఈ విధంగా ఆలోచించే రాక్షసి మౌనాన్ని పూనింది. అప్పుడు ఆకాశవాణి ఎలా ఉంటుంది, కర్కటి, నీవు అజ్ఞానులను సమీపించి వాళ్ళకి జ్ఞానోపదేశం చేయి. మూఢుల అజ్ఞానాన్ని తొలగించటమే మహాత్ముల స్వభావం. అలా నీవు బోధించినా తెలుసుకోలేకపోయిన మూఢులు నాశనం అయిపోయినా ఏమీ నష్టం లేదు. అట్టి వారిని నీకు న్యాయంగా లభించిన ఆహారంగా తీసుకో. అంటే మంచివారిని వదిలిపెట్టేసి లోకానికి భారమైన మూఢుల్ని తినటానికి ప్రయత్నించు. నీ ప్రయత్నంగా వారిని జ్ఞానులు చేయటానికి కూడా ప్రయత్నించు. అప్పుడు కూడా వాళ్ళు మారకపోతే అలాంటి వాళ్ళు అనవసరమే కాబట్టి అలాంటి వాళ్ళని భుజించు అని చెప్పి ఆకాశవాణి పలికింది. కర్కటి రాజమంత్రుల్ని చూడటం. అది విన్న కర్కటి ఆ శరీరవాణి మాట్లాడింది కదా. ఇక అక్కడి నుంచి ఏం చేయాలి? ఓ ఓ భగవానుడా, నీవు నన్ను అనుగ్రహించావు అని పలికి ఆ పర్వత శిఖరం నుండి దిగి క్రింద ఉన్న కిరాత దేశపు అడవిలోకి వచ్చింది. అప్పుడు అక్కడ దట్టమైన చీకటి వ్యాపించి ఉంది. ఆకాశం మేఘాలతో కూడి ఉంది. చంద్రుడు కూడా కనపడటం లేదు. పిశాచాలు మదించిన బేతాళాలు నృత్యం సల్పుతూ ఉన్నాయి. ప్రాణులన్నీ నిద్రిస్తూ ఉన్నాయి. ఆ సమయంలో ధీశాలి వీరుడు, ఆ దేశానికి ప్రభువు అయిన విక్రముడు అనే రాజు ఆయన మంత్రితో కలిసి వీరచర్య అంటే దుష్టులను నిగ్రహించడం కోసం రాజులు రహస్యంగా చేసే పర్యటన అన్నమాట. అంటే మారువేషంతో రాజులు ఇదివరకు రాత్రిపూట గ్రామాలలోనూ అక్కడ తిరిగి పల్లె ఆ ప నగరాల్లోనూ అక్కడ జరుగుతున్న సంఘటనల్ని తెలుసుకుని వాటికి పరిష్కారాలు ఏం చేయాలని కూడా ఆలోచిస్తూ ఉండేవాళ్ళని ఇదివరకు మనం కథల్లో చదువుకున్నాం. అలాంటిదన్నమాట వీరచర్య అంటారన్నమాట దీన్ని. దుష్టులను నిగ్రహించడం కోసం రాజులు చేసే రహస్య పర్యటన అన్నమాట ఇది. ఆ అడవిలోకి వచ్చాడు రాజు మంత్రితో కలిసి, ఇది వీరచర్యగా. ధైర్యవంతులు, ఆయుధాలు ధరించిన వారు, దుష్టుల్ని చంపటంలో ఆరితేరిన వారు అయిన ఆ రాజు మంత్రుల్ని కర్కటి చూసింది. కర్కటి ఇలా అనుకుంది వాళ్ళని చూసి, ఆహా, నాకు ఇప్పుడు భోజనం దొరికింది. వీరిద్దరూ ఆత్మజ్ఞాన శూన్యుల్లాగా ఉన్నారు. వీరి దేహాలు నిశ్చయంగా భూమికి భారమే అవుతాయి. అట్టి వారు జీవించటం కంటే మరణించటమే శ్రేష్టం. కాబట్టి నేను వీరిని ఇప్పుడు భుజిస్తాను. అలా కాక వారు ఆత్మజ్ఞానవంతులైతే వారిని వధించటం తగదు. కాబట్టి ముందు వీరిని పరీక్షిస్తాను. ఇష్ట పదార్థాలని అన్నిటినీ సమర్పించైనా సరే గుణవంతుల్ని పూజించాలి. నా శరీరం నశించిపోయినా సరే గుణవంతుల్ని హింసించను. ఉత్తమ గుణాలు కలిగిన సజ్జనులు ఈ భూమిపై చంద్రుని వంటి వారు. చంద్రుడు ఏం చేస్తాడు? చల్లని శీతాంశు కిరణాలని ప్రసరింపజేసి ఆహ్లాదాన్ని పంచిపెడతాడు ప్రజలు మొత్తం అందరికీను. అందుకే కరెంటు లేని సమయంలో, ఫ్యానులు లేని సమయంలో ఇదివరకు వేసవికాలం వచ్చిందంటే హాయిగా రాత్రిపూట వెన్నెలలో చక్కగా బయట పడుకునేవారు, మంచాలు వేసుకుని, అలా డాబాలు ఉంటే డాబాల మీద ఆ చంద్ర కాంతిని చక్కగా అనుభవిస్తూ. కాబట్టి ఈ భూమిపై చంద్రుని వంటి వారన్నమాట సజ్జనులందరూ కూడా. వారు తమ సాంగత్యం చేత, అమృతమయమైన తమ కార్యాల చేత జనుల హృదయాల్లో శాంతిని నెలకొల్పుతారు. వీరు ఎటువంటి గుణాలు కలవారో ఇప్పుడు కొన్ని ప్రశ్నల మూలంగా వీరిని పరీక్షించి తెలుసుకుంటాను అనుకుంది ఆ కర్కటి.
అంధకారమయమైన ఆ రాత్రిలో రాక్షస కులం అనే వనానికి లత వంటిది అయిన ఆ కర్కటి మేఘగర్జన పోలిన కంఠధ్వనితో రాళ్లను వర్షిస్తుందా అన్నట్లుగా ఆ రాజమంత్రులను రాజుని మంత్రిని ఉద్దేశించి ఎలా పలికింది. ఓ దుష్టులారా, మీరెవరు? ఇక్కడకు ఎందుకు వచ్చారు? నా చేత మింగబడటానికే వచ్చినట్లున్నారు. ఒక క్షణంలో మరణించబోతున్నారు అన్నది అది. రాజు అప్పుడు వెంటనే సమాధానంగా ఎలా అంటున్నాడు, ఓరి తుచ్చుడా, నీవెవరు? ఎక్కడున్నావు? నీ అల్పమైన శరీరాన్ని చూపించు. తుమ్మెదలాంటి నీ అరుపులకు భయపడేవారెవరూ లేరు అన్నాడు రాజు. ఇలా పలకగానే సరే అనుకుని రాక్షసి తన పరాక్రమాన్ని ధైర్యాన్ని ప్రకటించడం కోసం పెద్ద శబ్దాన్ని చేసింది. ఆ శబ్దంతో దిక్కులు పిక్కటిల్లాయి. దాని దంతాల కాంతి చేత దాని ఆకారం చీకటిలో కూడా కనపడింది. మహావీరులైన రాజు మంత్రి విశాల దేహంతో మహాభయంకరంగా ఉన్న ఆ రాక్షసిని చూచి ఏ విధమైన క్షోభను పొందలేదు. సత్యాసత్యాలను వివేకింపగలిగిన వారిని ఏది భ్రమ పెట్టలేదు. అంటే వివేకం ఉన్నవాడు ఏం చేస్తాడు? అసలు అంత ఆకారం ఎవరికి ఉంటుంది? ఉండదు మామూలుగా అని భయపడరు అనమాట, భ్రమలో పడరు వాళ్ళు. ఆ తర్వాత మంత్రి అంటున్నాడు, ఇక ఓ రాక్షసి, నీకంత క్రోధం ఎందుకు అసలు? అల్పులు స్వల్ప విషయాలలో కూడా అధిక క్రోధాన్ని చూపుతారు. నీవు అల్పురాలివా ఏమిటి అలాంటి క్రోధాన్ని చూపిస్తున్నావు? అది బుద్ధిమంతులకు తగదు. నీ వంటి అల్ప కీటకాలు మా ధైర్యం అనే గాలిలో ఎన్నోసార్లు కొట్టుకుపోయాయి అన్నాడు మంత్రి మహాధైర్యంతో అన్నమాట. నీకేం కావాలో చెప్పు, ఇంతవరకు ఏ యాచకుడు కూడా మా చేత తృప్తి పడకుండా పోలేదు అన్నాడు మంత్రి. ఆ తర్వాత మంత్రిట పలకగానే కర్కటి ఏ తనలో ఇట్లా అనుకుంది, ఆహా, నేనేదో అనుకున్నాను వీళ్ళని గురించి దుర్మాత్ములేమోనని, కాదు, పురుష శ్రేష్ఠులైన వీరి బుద్ధి నిర్మలంగా ఉంది, వీరు సామాన్య మానవులు కారు, ఆత్మజ్ఞాన సంపన్నుల్లాగా తోస్తున్నారు. ఎందుకంటే ఆత్మజ్ఞానం లేనివారు మృత్యు విషయంలో ఇంత నిర్భయంగా మాట్లాడలేరు. అమ్మో ఎక్కడ చంపేస్తుందో అని భయపడతారు, అప్పుడు భేద పలుకులు పలుకుతారు. కానీ వీళ్ళు ఎంతో ధైర్యంగా మృత్యువును కూడా లెక్క చేయకుండా మృత్యువైనా ఒకటే జీవమైనా ఒకటే అని చెప్పి నిర్భయంగా మాట్లాడారు కదా అనుకుంది. జ్ఞానం మాత్రమే జీవిత మరణాలపై ఆశ లేకుండా చేస్తుంది. నేను వీరిని కొన్ని ప్రశ్నలు అడిగి చూస్తాను, నాకున్న సంశయాలు కూడా అందువల్ల నివారణ అవుతాయి. అప్పుడు ఆ రాక్షసి మేఘగర్జనతో ఇట్లా అంది. కర్కటి అంటోంది ఇట్లా, ఓ పురుష పొంగువులారా, మీరెవరో చెప్పండి. నిర్మల చిత్తం కలవారి దర్శనం చేతనే మిత్రత్వం సిద్ధిస్తుంది కదా.
నిర్మల చిత్తం ఉన్న వాళ్ళని దర్శిస్తే చాలు మిత్రులు అవుతారు, వాళ్ళకి మనకి మిత్రత్వం కలుస్తుంది అని చక్కని సూక్తి చెప్పారు. అప్పుడు మంత్రి అంటున్నాడు, ఓ రాక్షసి, ఇతడు కిరాతుల ప్రభువు, నేను వీని మంత్రిని. నీ వంటి హింసా స్వభావుల్ని దండించటానికే రాత్రులందు తిరుగుతున్నాము అని చెప్పాడు. అప్పుడు కర్కటి అంటుంది, ఓ రాజా, నీ మంత్రి చాలా దుష్టుల్లాగా కనపడుతున్నాడు. దుష్టమంత్రి కల రాజు రాజు కాలేడు. అలాగే ఉత్తమ మంత్రి కలవాడే చక్కని రాజు అవుతాడు. సరే, ఆత్మజ్ఞానం లేనే రాజ ఆత్మజ్ఞానం అనే రాజవిద్యను మీరు ఎరిగి ఉన్నట్లయితే మీరు ధన్యులే. అప్పుడు మీరు శ్రేయాన్నే పొందుతారు. అలా కాకపోయినట్లయితే మీరు భూమికి అనర్థం కలుగు చేసేవారే అవుతారు. అప్పుడు నా స్వభావానుసారంగా మిమ్మల్ని మింగివేస్తాను. ఓ రాజమంత్రులారా, నా ప్రశ్నలను విని చక్కగా సమాధానాలు ఇవ్వండి అని ప్రశ్నించటానికి ఉద్యుక్తురాలయ్యింది. ఆ ప్రశ్నలు ఏమిటో వాటి సమాధానాలు వీళ్ళు ఎలా చెప్పారో రేపు తెలుసుకుందాం. స్వస్తి.